నిజామాబాద్ జిల్లా సిరికొండ మండలంలోని తాళ్లరామడుగు గ్రామంలో ఈరోజు గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వర్షాలు కురవటం లేదని, కప్పతల్లి ఆట ఆడితేనైనా వర్షాలు కురుస్తాయనే నమ్మకంతో కప్పతల్లి ఆటను గ్రామంలోని ఇంటింటికి వెళ్లి కప్పతల్లికి జలాభిషేకం కార్యక్రమాన్ని చేపట్టామని వారు తెలిపారు. సందర్భంగా వీడీసీ సభ్యులు మాట్లాడుతూ వర్షాలు కురవకపోవటం వలన రైతులు, ప్రజలు వర్షాలు పడక అయోమయంలో పడ్డారని వారు ఆవేదన వ్యక్తం చేశారు. గ్రామంలోని ఇంటింటికి వెళ్లి ప్రతి ఇంటి నుండి కప్పతల్లికి వర్షాలు కురవాలని జలాభిషేకం నిర్వహించామని, ఇకనైనా వరుణదేవుడు కరుణించి వర్షాలు సమృద్ధిగా కురవాలని వారు వేడుకున్నారు. కార్యక్రమంలో వీడీసీ సభ్యులు కుందెల శ్రీనివాస్, బొక్కల దత్తాద్రి, జాకిర్ హుసేన్, బొల్లి చిన్న సాయిలు, నాగుల లింబాద్రి, లక్కం సురేష్, రామచందర్, మహేందర్ తదితరులు పాల్గొన్నారు. Triple R news reporter R C Reddy, మండలం సిరికొండ, జిల్లా నిజామాబాద్.
తెలంగాణ మొదలు శరణండి నేను తట్టలేరు. ఈగ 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 కొత్తారు కొత్తారు కాలింగే కొత్తారు కొత్తారు.
ఈరోజు సిరికొండ మండలం తాళ్లరామడుగులో గ్రామాభివృద్ధి కమిటీ ఆధ్వర్యంలో వర్షాలు లేటు కురవడం వలన మేము ఈరోజు మా పూర్వత ఆనవాయితీ కప్పతల్లి అనే నినాదంతో కప్పతల్లి ఆడుతున్నాము. రామడుగులో వర్షాలు లేటు రావడంతో వర్షాలు సమృద్ధిగా బాగా వర్షాలు పడి పాడి పంటలు అన్నీ బాగా పండాలని, మంచిగా ఉండాలని మా యొక్క రామడుగు మండలము, సిరికొండ జిల్లా, తెలంగాణ రాష్ట్రంగా భారీ వర్షాలు కురవాలని చెప్పేసి ఈరోజు కప్పతల్లి ఆడుతున్నాము. అందరము ఆయుర ఆరోగ్యంతో, సుఖ సంతోషాలతో, పాడి పంటలతో బాగుండాలని ఆ యొక్క భగవంతుని కోరుకుంటున్నాం.